మీరు స్కూల్కి వచ్చారా? మరి మీకు నేను వెల్కమ్ చెప్తూ స్కూల్లోకి తీసుకుంటాను లోపలికి. ఒకసారి ఇక్కడ ఏముందో చూడండి. షేక్ హ్యాండ్, డి నమస్కారం, ఐఫై, హగ్. మీకేం కావాలో చెప్పండి, నేను అది మీకు వేస్తాను. చెప్పు నాని, రక్షిత్ చెప్పు. అదా దా దా చాలా వేసినావా? కమ్ కమ్ కన్నయ్య, నీకు హగ్గు కావాలా? వెళ్ళు స్కూల్ లోపలికి. శ్రీకార్, నీకేం కావాలో చూపించు. High five, very good. వెళ్ళు వెళ్ళు. వశిష్ట, నీకేం కావాలో చూపించు. షేక్ హ్యాండ్, వెళ్ళు. రియాన్స్, నీకేం చూపించు. హగ్, వెళ్ళు. నువ్వురా. చిత్తల్లి, వెరీ గుడ్. దా చైత్ర, నువ్వు చూపించు. High five, very good. Cut చేయండి. రితిక, నీకేం కావాలా? Very good, high five. దా కమ్ కమ్. రాజముని, నీకు ఇక్కడ ఏది కావాలో చెప్పు, నీకేం కావాలి? హైఫైయా? హైఫై, వెరీ గుడ్. రా స్కూల్లోకి రా. చెప్పులు వరుసలో పెట్టు, చెప్పులు వరుసలో పెట్టు రాజముని. వెరీ గుడ్. చెప్పులు ఎట్లా పెట్టుకోవాలి నాని? Very good. Nikshita వస్తున్నావా? కమ్. ఇక్కడ ఏం కావాలో చెప్పు నీకు. ఏడద్దు ఏడద్దు, గుడ్ గర్ల్ కదా. నీకేం కావాలి చెప్పు. Very good dear, very good. Come come. దా చెప్పులు వరుసలో పెట్టు నాని.